ఏపీకి పెట్టుబడుల లక్ష్యంగా సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటన కొనసాగుతోంది. మూడో రోజు కీలక సమావేశాల్లో పాల్గొంటున్నారు ఏపీ ముఖ్యమంత్రి. ప్రభుత్వ ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో సమావేశం కానున్నారు. IT, electronics, fintech రంగాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. క్యారియర్, విల్మర్, టీవీఎస్, మురాటా ప్రతినిధులతో చర్చలు జరపనున్నారు. సింగపూర్ అధ్యక్షుడు, మాజీ ప్రధానితో భేటీ అవుతారు. యూట్యూబ్ అకాడమీతోనూ ఒప్పందం చేసుకోనుంది ఏపీ ప్రభుత్వం. IT, electronics, fintech, ఆరోగ్య, పరిశ్రమలు, మౌలిక సదుపాయాల రంగాల్లో పెట్టుబడులను ఆకర్షించేందుకు వివిధ సంస్థల ప్రతినిధులతో చర్చలు జరపనున్నారు చంద్రబాబు. సింగపూర్ అధ్యక్షుడు థర్మన్ షణ్ముగరత్నం, మాజీ ప్రధాని లూంగ్తోనూ భేటీ అవుతారు. సింగపూర్లోని వివిధ ప్రాంతాలను కూడా సందర్శిస్తుంది చంద్రబాబు బృందం. యువతకు డిజిటల్ నైపుణ్యాలను అందించేందుకు యూట్యూబ్ అకాడమీతో రాష్ట్ర ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకోనుంది. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబుతో పాటు యూట్యూబ్ అకాడమీ ప్రతినిధులు గౌతమానంద్, అజయ్ విద్యాసాగర్ పాల్గొంటారు. గూగుల్ క్లౌడ్ ప్రతినిధులతోనూ సమావేశం ఉంటుంది. ఆ తర్వాత ఏపీలో డేటా సెంటర్లు, గ్రీన్ ఎనర్జీ ఆధారిత, క్లౌడ్ ఆధారిత సేవలు, డిజిటల్ ఇండియా లక్ష్యాలపై గూగుల్ క్లౌడ్ ప్రతినిధులతో చర్చిస్తారు చంద్రబాబు.